తిరుమల తరహాలో టిటిడి పరిధిలోని ఇతర ఆలయాలలో భక్తులకు అన్నప్రసాదాలను రుచికరంగా, శుచికరంగా, నాణ్యంగా అందించాలని టిటిడి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ అధికారులను ఆదేశించారు. టీటీడీలో జరుగుతున్న అభివృద్ధి పనులపై టీటీడీ పరిపాలనా భవనంలో ఈవో ఛాంబర్లో సోమవారం అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలోని ఆలయాలలో అన్నప్రసాదాల పంపిణీకి సంబంధించి అన్నప్రసాదాలు తయారు చేసే పోర్టు సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని, అన్నప్రసాదాలు పంపిణీ పటిష్టంగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. టీటీడీ ఆలయాలలో ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న అన్నప్రసాదాలపై రోజువారీ నివేదికను తయారు చేయాలని కోరారు. టీటీడీలో ఇంకనూ ఎవరైనా అన్యమతస్థులు ఉంటే వారిని గుర్తించి తదుపరి చర్య కొరకు నివేదిక తయారు చేయాలని తెలిపారు. దేశవ్యాప్తంగా టీటీడీ పరిధిలో చేరిన చారిత్రాత్మక ఆలయాలకు, ఇతర ఆలయాలకు ఏ ఏ ఆలయాలకు వేద పారాయణదారులను నియమించాలి, ఎంతమంది అర్చకులను నియమించాలనే అంశంపై సమగ్ర నివేదిక రూపొందించాలని ఆదేశించారు. టీటీడీ పరిధిలో చేరిన ప్రతి ఆలయంపై ప్రామాణిక ఆపరేటింగ్ విధానం ఎస్ఓపి రూపొందించి తదుపరి సమావేశంలో నివేదించాలని సూచించారు. పోర్టు వర్కర్ల పేర్లు స్థానంలో ముఖ్య పాచిక, పాచిక పేర్లను మార్చాలని టీటీడీ బోర్డులో నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడి వేగంగా పోర్టు వర్కర్ల పేర్లను మార్చే ప్రక్రియను పూర్తి చేయాలని తెలిపారు. టీటీడీలోని అర్బన్ డెవలప్మెంట్ సెల్ను పటిష్టపరిచేందుకు వీలుగా తగిన సిబ్బందితో కార్యాచరణ సిద్ధం చేయాలని చీఫ్ ఇంజనీరింగ్ అధికారిని ఆదేశించారు. శ్రీనివాస కళ్యాణాలను క్రమంగా నిర్వహించేందుకు వీలుగా ముందస్తుగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రణాళికలు రూపొందించాలని తెలిపారు. తద్వారా భక్తులకు ముందుగానే కళ్యాణం సమాచారం అందడం వలన ఎక్కువ మంది పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతారని తెలిపారు. అమరావతిలోని వెంకటపాలెంలో ఉన్న టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఇరవై ఐదు ఎకరాలలో ఇదివరకే ఉన్న ఆలయంతో పాటు ఇకపై నిర్మించనున్న కళ్యాణకట్ట, అర్చకులు, సిబ్బంది క్వార్టర్స్, ప్రాకార గోపురాలు, పుష్కరిణి తదితర నిర్మాణాలపై కార్యాచరణ సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జేఈఓ వీరబ్రహ్మం, సివిఎస్ఓ మురళీకృష్ణ తదితర అధికారులు పాల్గొన్నారు.